ఒక్కొక్కసారి అన్వాంటెడ్గా పై అధికారులు చెప్పిన పని చేయకపోతే ఒకవేళ ఇంక్రిమెంట్ ఆపుతారేమో, అలా ఆపితే ఇబ్బంది కలుగుతుంది కదా, పర్యవసానం ఎలా ఉంటుంది, దీన్ని ఏ విధంగా ఎదుర్కోవాలనేది ప్రశ్న. దీనికి సమాధానంగా ఒక అధికారితో ఒక సమస్య వస్తే ఏం చేస్తారు అనేది ఇక్కడ ముఖ్యమైన సమస్య. నా వరకైతే అలాంటి సమస్య రాకుండా చూసుకుంటాను అని సింపుల్గా చెప్పవచ్చు. మరో మాటలో చెప్పాలంటే నా జోలికి రావడానికి అవతలి వారే కొంచెం ఆలోచించుకునేలా చేసుకోవడం. ఎదుట ఉన్నవారు నాకంటే బలవంతుడు, తెలివైనవాడు, సమర్థుడు అని మనకు అర్థమైతే అతనితో ఘర్షణ పడడానికి మనం జంకుతాం. ఆ స్థానంలో మనం ఉంటే అవతలి వారు అలాగే వెనుకంజ వేస్తారు. దీనికి మాటలతో చేతలతో యుద్ధాలు చేయాల్సిన పని లేదు. కేవలం మన స్వభావం, ప్రవర్తన ఆధారంగా పరిస్థితులు ఆధారపడతాయి. ఎదుటి వ్యక్తులు టార్గెట్ చేసేది దేనిని? మన బలహీనతలను. మన బలహీనత ఏమిటో ఎదుటివారికి తెలియనప్పుడు మన జోలికి రారు. ఒక ప్రభుత్వ ఉద్యోగి అతిపెద్ద బలహీనత ఏమిటంటే ఉద్యోగం పోతుందేమో, పోతే ఎలా బతకాలి. దేశంలో మూడు నుంచి నాలుగు శాతం మంది మాత్రమే ప్రభుత్వ ఉద్యోగులు. వీటిలో ఎనభై శాతం అత్యంత ప్రతిభతో ఉద్యోగం పొందినవారు. తొంభై ఆరు శాతం మంది దేశంలో ఏదో విధంగా బ్రతకగలిగినప్పుడు ప్రతిభ కలిగిన నేను ఈ ఉద్యోగం లేకపోతే బతకలేనా, ఏదో ఒక మార్గం దొరకదా? ఇది కాన్ఫిడెన్స్. నా జీతం ఫలానా వస్తుందనుకుందాం, ఈ ఉద్యోగం లేకపోతే దీనికి రెట్టింపు సంపాదించగలను అనే కాన్ఫిడెన్స్తో ఉంటాను. వర్స్ట్ కేసులో అందులో సగమైనా నేను సంపాదించగలను అనే నమ్మకం ఉంది. అందువల్ల సర్వైవల్కు ఇబ్బంది ఏమీ లేదు. మనకు ఆ బలహీనత ఎప్పుడైతే లేదో మనలో కాన్ఫిడెన్స్ లెవెల్ బలంగా ఉంటుంది. అలాగే అది బయటకు అర్థమవుతుంది. పరిస్థితులను ధైర్యంగా ఎదుర్కొంటాం, దృఢంగా నిర్ణయాలు తీసుకుంటాం. మీరు అధికారి చెప్పిన పని చేయకపోతే ఇంక్రిమెంట్ ఆపుతారు, జీతం నిలుపుతారు. అలా చేస్తే ఏం చేస్తారు అని అడిగారు. అసలు అలాంటి పరిస్థితి ఏర్పడే అవకాశం ఇవ్వను. ఒకవేళ ఇచ్చిన నా సమస్ నా స్వభావానికి విరుద్ధంగా వెళ్ళను. ఉద్యోగం లేకపోతేనే ఎలాగైనా సర్వైవ్ అవుతాను అనుకున్నప్పుడు ఇక ఒక ఇంక్రిమెంట్ ఆపితే లేదా ఒక నెల జీతం ఆలస్యం చేస్తే ఆందోళన చెందను కదా. సరైన కారణం లేకుండా ఇంక్రిమెంట్ ఆపడం, జీతం ఆపడం అనేది నిబంధనల ఉల్లంఘన. F R twenty four and twenty సిక్స్ల ప్రకారం ఇంక్రిమెంట్ రాకపోతే ఎలా, జీతం రాకపోతే ఎలా అని మనం భయపడితే అది మన బలహీనత. దాన్ని ఆధారంగా తీసుకుని ఎదుటివారి బలం మనల్ని తమ గుప్పెట్లోకి తీసుకునే ప్రయత్నం చేస్తారు. నిబంధనలకు విరుద్ధంగా ఇంక్రిమెంట్ ఆపడం, జీతం ఆపడం అనేది వారి బలహీనత. మనం బలంగా ఉన్నాం అనుకుంటే అవతల వారే జంకుతారు. ఇక్కడ మనలో బలహీనత ఉంటే అవతల వారిది పైచేయి అవుతుంది. మనం బలంగా ఉంటే అవతల వారు మన విషయంలో జాగ్రత్తగా ఉంటారు. నేను సాధారణంగా తప్పులు చేయను. తెలుసో తెలియకో తప్పులు చేస్తే దాని పర్యవసానాలు భరించడానికి సిద్ధంగా ఉంటాను. అలాగే మన వర్క్ ప్రోగ్రెస్ విషయంలో, పర్ఫార్మెన్స్ విషయంలో కూడా కొన్నిసార్లు సమస్యలు ఉంటాయి.
పూర్ పర్ఫార్మెన్స్ ఉంటే సమస్యలు వస్తాయి. కానీ మనం టాప్ వన్లో, టాప్ టెన్లో లేకపోయినా మొదటి ఇరవై ఐదు శాతంలో లేదా యాభై శాతంలో ఉంటే మనకు ఇబ్బందులు రావు. కనీసం చివరి ఇరవై ఐదులో ఉండకుండా జాగ్రత్త పడితే కత్తివేటుకు బలి కాకుండా ఉండగలం. ఒకవేళ అలా ఉంటే అది మన అసమర్థత, దాని ఫలితం మనం అనుభవించక తప్పదు.